ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. దేశ కీలక నేత ఇరాన్ అధ్యక్షుడు రైసీ దుర్మరణం, మోదీ దిగ్భ్రాంతి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, హెలికాప్టర్ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ దుర్మరణం చెందడంపై ప్రపంచ దేశాలు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాయి. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మరణ వార్త తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. భారత్ ఇరాన్ సంబంధాలు బలోపేతానికి ఆయన చేసిన కృషి ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది. ఆయన కుటుంబ సభ్యులకు, ఇరాన్ ప్రజలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఈ విచారకర సమయంలో ఇరాన్కు అండగా ఉంటాం అని ప్రధాని ఎక్స్ వేదికగా స్పందించారనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రపంచ దేశాల్లో ఒక కీలక నేత అనమాట ఈయన. అటువంటి ఆయన అయితే హెలికాప్టర్ క్రాష్లో చనిపోవడం అయితే జరిగింది. సో ప్రపంచ దేశాలన్నీ కూడా ప్రధానులు అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి అయితే గురవుతున్నారు. మన ప్రధాని కూడా ఈ విధంగా విచారణ వ్యక్తం చేశారు. సో మీరు కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.